ఆంధ్రకేసరి అని టంగుటూరి ప్రకాశం పంతులు గారిని పిలిచినట్లే పంజాబ్ కేసరి అని లాలా లజపతి రాయ్ని పిలుస్తారు. లాల్ బాల్ పాల్, లాలా లజపతిరాయ్, బాల్ గంగాధర తిలక్, బిపిన్ చంద్రపాల్ త్రయం కాలంలో లాల్ బాల్ పాల్లో ఒక్కడిగా ప్రసిద్ధి చెందారు. 1928లో భారతదేశ పర్యటనకు వచ్చిన సైమన్ విచారణ సంఘం సైమన్ కమిషన్ను వ్యతిరేకిస్తూ లాలా లజపతిరాయ్ చేసిన ఆందోళన బ్రిటిష్ ఇండియా చరిత్రలో చాలా ప్రముఖమైనది. 1920-30 దశాబ్దంలో జాతీయ కాంగ్రెస్ వారి మితవాద సిద్ధాంతాన్ని విడనాడిన జాతీయవాదుల్లో లాలా లజపతిరాయ్ ప్రముఖుడు. ఆయన 28 జనవరి 1865న మున్షీ రాధాకృష్ణ అగర్వాల్, గులాబ్ దేవి దంపతులకు లూధియానా జిల్లాలోని ధుడీకేలో జన్మించారు. 1928లో యునైటెడ్ కింగ్డమ్ భారతదేశంలోని రాజకీయ పరిస్థితులను నివేదించడానికి సర్ జాన్ సైమన్ నేతృత్వంలో సైమన్ కమిషన్ను ఏర్పాటు చేసింది. కమిషన్ను భారతీయ రాజకీయ పార్టీలు బహిష్కరించాయి. ఎందుకంటే ఇందులో భారతీయ సభ్యులు ఎవరూ లేరని దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. కమిషన్ 30 అక్టోబర్ 1928న లాహోర్ను సందర్శించినప్పుడు దానికి నిరసనగా లజపతిరాయ్ ఒక మార్చుకు నాయకత్వం వహించి సైమన్గోబ్యాక్ అని నినదించారు. నిరసనకారులు నల్లజెండాలు చేతబూని నినాదాలు చేశారు. లాహోర్లోని police superintendent James A Scott నిరసనకారులపై లాఠీచార్జ్ చేయమని పోలీసులను ఆదేశించాడు. రాయ్పై వ్యక్తిగతంగా దాడి చేశాడు. తీవ్రంగా గాయపడినప్పటికీ రాయ్ తదనంతరం ప్రజలను ఉద్దేశించి, ఈరోజు నాపై పడిన దెబ్బలు భారతదేశంలోని బ్రిటిష్ పాలన శవపేటికకు చివరి మేకులు అవుతాయని నేను ప్రకటిస్తున్నాను అని చెప్పారు. రాయ్ తన గాయాల నుండి పూర్తిగా కోలుకోలేక 17 నవంబర్ 1928న మరణించారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన లాలా లజపతి రాయ్ వంటి మహనీయులను నిత్యం స్మరించుకోవాలి. మడమ తిప్పని పోరాట పటిమతో ఆనాటి ఆంగ్ల పాలకుల గుండెల్లో శతఘ్నులు పేల్చిన స్వాతంత్ర సమరయోధుడు, భారతీయులను బానిసలుగా భావించి దేశాన్ని దోచుకుంటున్న తెల్లవాళ్లకి బుద్ధి చెప్పడానికి పోరాటం తప్పదని గర్జించిన అతివాదత్రయంలో ఒకడైన లాలా లజపతిరాయ్ గారి జన్మదినం జనవరి 28వ తారీఖు. బ్రిటిష్ ఏలికలకు సింహస్వప్నమై నిలిచిన పంజాబ్ కేసరి లాలా లజపతిరాయ్ 160వ జయంతి సందర్భంగా ఈ స్వాతంత్ర సమరయోధునికి ఘన నివాళులర్పిద్దాం.
జై హింద్.